Hi అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. అయితే ఈ రోజు ఏంటంటే మూడు ముక్కల చీరలో క్లియరెన్స్ సేల్ వీడియో ఇస్తున్నా. అంటే ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ అయితే ఆల్రెడీ మనకి షాప్లో కొన్ని కొన్ని ఉండిపోయి లెనిన్, కాటన్, డోలా. సో అందుకే మూడు కలిపేసి మూడు ముక్కల కాన్సెప్ట్లో ముచ్చటగా క్లియరెన్స్ సేల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. కేవలం డెబ్బై తొమ్మిది రూపాయలు. మీరు విన్నది నిజమే, ఓన్లీ సెవెంటీ నైన్. అది ఈ స్టాక్ ఉన్నంత వరకే. సో ఈ మిక్స్డ్ కలెక్షన్లో ఏ చీరలు అయితే ఉన్నాయో మూడు ముక్కలు వీటి వరకు మాత్రమే ఇస్తారండి ఈ రేట్ అనేది. లెంత్ వచ్చేసరికి మీకు ఐదు నుంచి ఐదున్నర, ఐదు అయితే కన్ఫర్మ్ మీకు. సో మూడు ముక్కలు కలిపి ఐదు మీటర్లు అయితే ఉంటుంది పక్కగా.
ఇదైతే కన్ఫర్మ్.
ఇంకా ఎక్స్ట్రా రావచ్చు కానీ తక్కువ అయితే రాదు. సో చూడొచ్చు, మూడు రకాలు ఉన్నాయి, అన్నీ మూడు ముక్కలే, అంటే రెండు జాయింట్లు వస్తుంది. కానీ డ్రెస్సులకి దానికి అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. లేదు ఇంట్లో మేము యూజ్ చేసుకున్నా పర్లేదు అనుకునే వాళ్ళు కూడా అది మీ ఇష్టం అండి. చాలామంది అయితే యూజ్ చేస్తున్నారు, కొంచెం సన్నగా తీసేసుకుంటున్నారు.
ఇది చేస్తున్నారు, తీసుకుంటున్నారు, శారీస్కే తీసుకుంటున్నారు.
సో అలా అయినా అంటే యూసేజ్ ఏదైనా అది మీ ఇష్టము, బట్ కలెక్షన్ అయితే వీళ్ళు చూసుకోవచ్చు. డిజైన్స్ మనకి బ్యాక్గ్రౌండ్ కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, మళ్ళీ దాని మీద కాంట్రాస్ట్ డిజైన్.
కాటన్ దాంట్లోనే లెనిన్ ఇది కూడా ఇచ్చేస్తాం.
ఓకే, లెనిన్, ఇదిగో లెనిన్ కూడా.
ఇది ఆల్రెడీ మనం వన్ టెన్ అమ్మాం.
అవును, నూట పది రూపాయలు. కానీ ఇప్పుడు కొన్ని మాత్రమే ఉన్నాయి.
ఓన్లీ శారీయే మేడం, బ్లౌజ్ లేదు.
Only sari. Okay, so only చీర మాత్రమే, బ్లౌజ్లు అయితే రావు.
అందుకనే ఆ rate
వినండి క్లియర్గా, ప్రతిదీ చెప్పే సేల్ చేస్తున్నారండి. అక్కడ ఏంటి ఏం లేదు, మూడు ముక్కలు, బ్లౌజ్ రాదు, లెనిన్ ఉంది, కాటన్ ఉంది, డోలా ఉన్నాయి.
five to five and half పట్టి
Five to five and half వస్తుంది. మూడు ముక్కలు అంటే రెండు జాయింట్లు వస్తాయి. డెబ్బై తొమ్మిది రూపాయలు. అది కూడా ఈ కలెక్షన్ ఉన్నంత వరకే. మళ్ళీ ఫ్రెష్ కలెక్షన్ వచ్చిన తర్వాత అందులో కావాలి అంటే కంపెనీ వాళ్ళు వీళ్ళకి ఇయ్యరండి. సో ఇప్పుడు ఉన్నదానికి ఏంటంటే ఇంకా క్లియర్ చేసేస్తున్నారు అనమాట. దీని వరకు చాలా ఉన్నాయి డిజైన్లు. ఇదిగో భలే ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. సో మంచి ఫుల్ కలంకారీ స్టైల్. ఏడు యాభై ఎనిమిది యాభై చీరలు ఇవైతే నార్మల్గా హోల్సేల్లో అయితే మీకు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ముక్కల్లో కాబట్టి ఎంత తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. సో లాస్ట్ వీక్ పాపం ఆ మేడం ఎవరో చాలా దూరం అంటే ఆవిడ కూడా వచ్చారు. మనం వీడియో ప్రజెంట్ చేస్తున్నప్పుడు మంచిగా సారీస్ కూడా టక్టకా మనకి కామ్గా ఉండి వీడియో తీస్తున్నా హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోయారు.
కామెంట్లో పెట్టిందిగా.
ఆ కామెంట్ కూడా పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయి మనకి. సో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్లో అయితే వస్తున్నాయి అన్నమాట. డిజిటల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ ఇచ్చోండి. మళ్ళీ మనకి ఏంటంటే మోకాళ్ళ డిజైన్, అంటే స్కర్ట్ బార్డర్ స్టైల్ మనకి నీళ్ళంత వరకు వస్తుంది మ్యాక్స్. అయినా ఇంకేదైనా డెబ్బై తొమ్మిది రేట్ అయితే ఏం మార్చట్లేదు, అదే రేట్.
మళ్ళీ రేపు వీడియో పెడితే కొత్త కలెక్షన్ వచ్చింది మేడం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ అదే చెప్తున్నాను కదా, ఈ దీని వరకే ఇది క్లియరెన్స్ సేల్ వీడియో.
ఇది క్లియరెన్స్ సేల్. ఇది టూ ఉన్నాయి, టూ ఉన్నాయి.
ఇగో చూడండి రెండు ఉన్నాయి, సేమ్ రెండు ఉన్నాయి.
ఇది క్లియరెన్స్ సేల్ కాబట్టి ఆ rate.
Only clearance sale collection వరకే డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో వాళ్ళకి కలెక్షన్ అంతా వస్తుంది.
కొంచెం వీడియో కూడా నిదానంగా వినమని చెప్పండి మేడం, క్లియర్గా వినండి.
చూసుకోండి, వినండి క్లియర్గా స్పష్టంగా చెప్తున్నాం. మూడు ముక్కలు, రెండు జాయింట్లు, ఐదు మీటర్లు కన్ఫర్మ్, బ్లౌజ్ రాదు, డెబ్బై తొమ్మిది రూపాయలు.
సార్ మొన్న మీరు డెబ్బై తొమ్మిదికే పెట్టారు, ఇవాళ ఏంటండి వంద అన్నారు.
ఆహా లేదు లేదు, అది ఈ కలెక్షన్ వరకు మాత్రమే.
చెప్పాడు.
సో ఇప్పుడున్న కలెక్షన్, ఇప్పుడున్న బండిల్స్ అన్నీ అలాగ మిక్స్లో మనకి వేసేస్తున్నారు. సో అందుకే ఆ రేటుకి ఇస్తున్నారు. వైట్ స్పెషల్స్ కూడా ఉన్నాయి, తీసేసుకోండి ఏదైనా డెబ్బై తొమ్మిది.
వైట్
ఇంకా ఇదిగో ఇట్లా చూస్తున్నారు, మళ్ళీ డబుల్ డబుల్ వచ్చింది బోర్డర్ అది కూడా. Only seventy nine. Colours designs అయితే చాలా ఉన్నాయండి. సేమ్ ఫ్యాబ్రిక్, మన క్వాలిటీ అయితే మారదు, కానీ ముక్కలు అంతే.
ఏ క్వాలిటీ దాంట్లో మిగిలినవి అంతే, సో మిగిలినవి
సో ఆల్రెడీ మనం ప్రీవియస్ పెట్టిన వీడియోస్లో మిగిలిపోయినవి మూడు కలిపేసి ఇంక ఈ రేట్కి ఇచ్చేస్తున్నారు అనమాట డెబ్బై తొమ్మిదికి. షిప్పింగ్ అదనం అండి, ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్ అనేది. సో రెడ్, మళ్ళీ వెనకతలేమో ఈ బుటీస్ వీవింగ్, ఇది కూడా నచ్చకాదు బాగుంది.
జకాట్
బట్ డెబ్బై తొమ్మిది, ఏదైనా డెబ్బై తొమ్మిది ఈరోజు. ఇలా వన్ బై వన్ డిజైన్స్ చూడండి, మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి చక్కగా. సో ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళ లక్, ఫాస్ట్గా పింక్ చేసేసుకోవచ్చు. అదే ఇక్కడ దగ్గరలో ఉంటే షాప్ విజిట్ చేయండి, షాప్ ఉంటుంది. సండే షాప్ ఉంటుందని చాలామంది అడిగారు మేడం. నేను చెప్పాను మీరు బల్క్లో తీసుకుంటాను, నాకు నార్మల్ డేస్లో అవ్వదు అనే పక్షంలో ఉంటే వాళ్ళకి కాల్ చేయండి. వాళ్ళకి కాల్ అదే సాటర్డే చేశారనుకో, సో వాళ్ళ పాసిబిలిటీ బట్టి చెప్తారు, సరే మేడం ఈ టైంలో తీస్తాము వచ్చి తీసుకెళ్ళిపోండి అని.
ముందు రోజు చేయండి, మామూలుగానే మాకు ఒళ్ళు బద్ధకం ఎక్కువ ఉంటుంది.
అలా అందుకని, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు షాప్ తీస్తారు, ఓన్లీ సండే మాత్రం హాలిడే అండి.
చెప్పండి, ఒళ్ళు బద్ధకం ఎక్కువ.
ఒక ఒళ్ళు బద్ధకం అంట.
ఇది
సో ఇలా మనకి ఏంటంటే మొత్తం తీస్తారు కాబట్టి సండే అనేది రిలాక్సింగ్ డే. సో అందుకే బద్ధకంగా ఉంటారు కాబట్టి సో కన్ఫర్మ్గా ఇంకా తప్పదు, సో మాకు అదే రోజు అవుతుంది అనుకునే వాళ్ళు సాటర్డే కాల్ చేయండి, మీకు చెప్తారు పలానా టైం అని. సో అప్పుడు ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. బల్క్లో తీసుకునే వాళ్ళకండి, ఒకటి రెండు చీరలు కాదు, వాళ్ళది నియర్ బై హౌస్ కాదండి, చాలా డిస్టెన్స్ అనమాట. సో వాళ్ళు కూడా మళ్ళీ అక్కడి నుంచి సండే ఓన్లీ మీకోసం మళ్ళీ వచ్చి తీయాలి షాప్ అనేది. సో ఇవన్నీ డెబ్బై తొమ్మిది రూపాయల కలెక్షను, మూడు ముక్కలు, ఐదు మీటర్లు కన్ఫర్మ్గా ఉంటుంది. చూడండి ఎన్ని డిజైన్స్ కలర్స్ వస్తున్నాయి. ఈ డిజైన్లో బోల్డ్ కలర్స్ వచ్చాయి చక్కగా మీకు. సో సెట్ వైజ్ ఇలా కావాలి, ఏదైనా లాంగ్ ఫ్రాక్కి దానికి బాగుంటాయి, సెట్ అవుతాయి అనమాట. ఒకేలాంటివి తీసుకోవచ్చు చక్కగానే. గ్రే కలర్ రెండు వచ్చాయి మనకి సేమ్. ఇది చూడండి అసలు పోచంపల్లి స్టైల్ డిఫరెంట్గా ఉంది, బాగుంది.
కింద చినిగిపోయినట్టు
ఓకే బాగుంది.
So ఏదైనా సెవెంటీ నైన్. ఇప్పుడు ఇదంతా కోటా కలెక్షన్, కానీ ఇది కూడా మీకు అదే రేట్, ఇంకా రేట్ అయితే ఏం మారదండి, ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఓవరాల్గా ఏది తీసుకున్నా డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. కోటా ఉంది, లెనిన్ ఉంది, కాటన్ ఉంది, డోలా. సో ఇందులో ఈ ఫోర్ వెరైటీస్లో మీకు ఏది కావాలన్నా సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. మూడు ముక్కలు, సో రెండు జాయింట్లు అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుంది డిజైన్ అయితే, భలే ఉంది కదా. లాంగ్ ఫ్రాక్స్కి క్రాప్ టాప్స్కి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తక్కువ బడ్జెట్లో మంచిగా డిజైనింగ్ చేయించుకుంటా ఉన్న వాళ్ళకి best collection with best quality. Fabric wise అయితే ఎక్కడ కాంప్రమైజ్ అయితే ఉండదండి. మనం డే వన్ నుంచి కూడా అయితే షేర్ చేస్తూనే ఉన్నాం కదా. చూడండి ఎంత బాగుందో, చక్కగా మనకి లైనింగ్కి ఇట్లా మంచి షైనింగ్ సిల్వర్ బార్డర్ కూడా అయితే ఇస్తాయి. ఇదే మనకి ఫుల్ సారీస్లో ఏంటంటే సిక్స్ ఫిఫ్టీ అట్లా అయితే వస్తుంది, సెవెన్ ఫిఫ్టీ అంటే హోల్సేల్ బల్క్లో. ఓకే, లట్కన్స్ కూడా వచ్చాయి చక్కగా మనకి పళ్ళు పట్టుకి. అట్లా అని ప్రతిదీ వస్తుందా ఓపెన్ చేయండి అలా ఏం ఓపెన్ ఆప్షన్ అయితే లేదు మేడం, క్లియర్గా వినండి. సో ఓపెన్ ఏం లేదు, ఇలా చూసి నచ్చిన టిక్ మార్క్ చేసి మీరు పర్చేస్ చేసుకోవడమే అనమాట. ఇలా డిజైన్ల కలర్లు అన్నీ ఇక్కడైతే పెడుతున్నారు కదా, సో చూసి నచ్చిన అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓన్లీ బై మల్టీ కలర్స్ దాంట్లో.
ఓకే, దాంట్లోనే మల్టీ కలర్స్, కానీ సేమ్ రేట్ ఏం మార్చట్లేదు, అదే రేట్. ఏ కలర్ వచ్చినా ఎన్ని కలర్స్ మిక్స్ అయినా రెయిన్బో కలర్స్లో వచ్చినా కూడా సేమ్ కాస్ట్. చూడండి ఇట్లా త్రీ త్రీ దానికి వచ్చింది. బ్లౌజ్ రాదు అనే తీసుకోండి.
బ్లౌజ్ కాదు మేడం, అది పళ్ళు పార్ట్.
పళ్ళు ఓకే, ఆహా ఇటు వచ్చింది డిజైన్. ఓకే,
పళ్ళు పార్ట్, బ్లౌజ్ కాదు.
అదే వితౌట్ బ్లౌజ్ ఆల్రెడీ మెన్షన్ చేసామండి మనం, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్.
ఐదు మీటర్లు కన్ఫర్మ్గా వస్తుంది. చూడండి ఎన్ని ఉన్నాయో ఇట్లా మనకి.
దాంట్లో చాలా ఉన్నాయి కలర్స్.
ఓన్లీ సెవెంటీ నైన్, తక్కువ బడ్జెట్లో మంచి మంచి కట్ సారీ కలెక్షన్, కస్టమైజేషన్కి సూపర్ కలెక్షన్ అనమాట.
ఇది ఇది బార్డర్ మేడం, ఇదంతా ప్రింట్, అది బార్డర్.
క్రీమ్కి బార్డర్స్ మొత్తం వస్తుంది అసలు, అదే అసలు చాలా బాగుంది.
కొంతమంది వీవింగ్ అనుకుంటారు.
ఆహా కాదు కాదండి,
బార్డర్ జరీ బార్డర్.
సుజరీ బార్డర్ అనమాట ఇవి. మనం ప్రింట్ అయితే ప్రింట్ అని చెప్తామండి, ఇవి ప్రింట్ కాదు. మనం స్టార్టింగ్ చూపించే కదా వీడియోస్, సో అలాగా మనకి జరీ బార్డర్లో వస్తున్నాయి. కాకపోతే మూడు ముక్కల కాన్సెప్ట్ అంతే, ఇంకేం కాదు.
ఫ్రాక్స్కి వెళ్ళిపోతుంది సరదాగా, లాంగ్ ఫ్రాక్స్ కానీ.
కస్టమైజేషన్ చాలా బాగుంటాయి అసలు. ఇవి క్రాప్ టాప్స్ లెహంగాస్ డిజైన్ చేస్తే can can అది వేయించి బాగుంటుంది. కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ కానీ చూసుకోవచ్చు. ఎవరికి ఎన్నైనా ఇస్తారండి, ఒకటైనా ఇస్తారు, వంద అయినా ఇస్తారు, ఏదైనా ఒకటే రేటు. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. చూడొచ్చు ఇలా, ఇదిగో సో సేమ్ ఒకలాంటి కూడా.
ఇది ఒకటి ఉంది.
ఇంకో ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి, వన్ బై వన్ ఇలాగా మంచిగా. డోలా కదా ఇది, ఇది డోలా వచ్చింది, ఇది డోలా.
అలా అన్నీ వస్తాయి, అలా వస్తాయి.
ఓకే, సో చెప్పాను కదా మొత్తం నాలుగు వెరైటీలు కానీ ఒకటే రేట్. బాగున్నాయి బార్డర్స్ అవి డిజైన్లు. ఇదిగో లైట్ అండ్ డార్క్ షేడ్ ఉంది, little bit light apple green భలే ఉంది, మంచి డీసెంట్గా.
సేమ్ కాదు, కొంచెం కలర్ తేడా, కలర్ తేడా ఉంది.
అండ్ మళ్ళీ బార్డర్ కూడా మంచిగా జరీ బార్డర్ అయితే హైలైట్ చేశారు. సింప్లీ సూపర్ అండి, అసలు దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి. సో స్టార్టింగ్ ఫస్ట్ చీర నుంచి ఇదిగో చూడండి, ఇది చక్కగా వైట్ ప్రేయర్స్కి దానికి అడిగిన వాళ్ళకి బాగుంటాయి.
టూ సారీస్ ఉన్నాయి.
టూ సేబ్ ఒక మీటర్ డెబ్బై తొమ్మిది నూట పది రూపాయలండి, నూట పది నూట పాతిక అది. కానీ మనకి ఇక్కడ ఐదు మీటర్లు ముక్కలు కాన్సెప్ట్ కాబట్టి ఆ డెబ్బై తొమ్మిదికి ఇస్తున్నారు. అది కూడా క్లియరెన్స్ ఈ కలెక్షన్ వరకే ఈ రేట్.
ఓ నూట యాభై చీరలు ఉంటాయి అంతే.
యాభైయా నూట యాభై చీరలు.
నూట యాభై, నూట యాభై చీరలు.
ఓకే, సో నాలుగు వెరైటీలు కలిపేసి ఒక నూట యాభై చీరల వరకు ఉన్నాయి. సో ఈ చీరల వరకే ఈ రేట్ అనమాట. మళ్ళీ వేరే బండిల్స్ వచ్చేస్తే ప్రైస్ అయితే మారిపోతుందండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. డెబ్బై తొమ్మిది కలెక్షన్ మూడు ముక్కల్లో. చూడండి మల్టీ కలర్స్ బాందిని. ఎవరిస్తారండి ఇన్ని ఇన్ని డిజైన్లు ఎంత తక్కువకి, చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోవడమే. మళ్ళీ కావాలి అన్నారు రాదు. సో కలెక్షన్ ఉన్నప్పుడే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసేసుకోండి. దేనికి అదే ఇదిగో రెండు అంటే డిజైన్లు మారుతుంది, కలర్ చీ కలర్స్ మారుతున్నాయి, సేమ్ డిజైన్.
కలర్ తేడా, డిజైన్ ఒకటి, కలర్
చూడండి అసలు ఎంత బాగుందో, క్లాసిక్ కలరే భలే ఉందండి. సో మంచి బ్రైట్ అన్ని రంగుల్లో అన్నీ చక్కగా మంచి మంచి డిజైన్స్లోని డిఫరెంట్ కలర్ చార్ట్లోని డిఫరెంట్ డిజైన్స్లోని ఫోర్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో అయితే ఈరోజు కలెక్షన్ అనమాట.
వైట్ కావాలంటే వైట్, ఇదిగోండి.
ఇదిగో సో వైట్ బల్క్ కూడా ఉంది, చూసేసుకోండి. బండిల్ ఇలా కూడా అయితే తీసుకోవచ్చు ఏదైనా డెబ్బై తొమ్మిది, అది ఈ నూట యాభై. సో ఇప్పుడు ఏవైతే షేర్ చేశానో ఇంతవరకు మాత్రమే డెబ్బై తొమ్మిది రూపాయల కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చే అప్లోడ్స్ మళ్ళీ రేట్ అనేది అయితే మారిపోతుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన ambica sarees నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మా కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.